ఇంటరాక్ట్ అవుదాం. ట్రంప్ నిర్ణయం ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా మారింది. వలసదారులు, క్రిమినల్ కేసులో నిందితులుగా ఉన్న వారిని ఆయా దేశాలకు అప్పగించాలని ట్రంప్ సర్కార్ నిర్ణయించింది. ట్రంప్ నిర్ణయంతో ప్రభాకర్ రావుతో పాటుగా శ్రవణ్ రావును డిపోర్ట్ చేయాలని తెలంగాణ సర్కారు కోరనుంది. ఇప్పటికే ఇద్దరిపై ఎల్ఓసీ జారీ చేసింది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ఫీల్డ్లో మా కరెస్పాండెంట్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఎప్పటి నుంచో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఇద్దరిని అమెరికా నుంచి రప్పించాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా ట్రంప్ నిర్ణయంతో ఇప్పుడు వారు వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి స్టెప్ తీసుకోబోతోంది తెలంగాణ సర్కార్?
Thank you Satish. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పుడు కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఈ కేసులోని ప్రధానంగా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అలాగే శ్రవణ్ రావులు ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ కేసు రిజిస్టర్ అయిందో అప్పటి నుంచి కూడా వాళ్ళు యుఎస్ వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళని ఇండియాకి రప్పించేందుకు పోలీసులతో పాటు ఇటు సిఐడి అధికారులు కూడా అనేక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఎల్ఓసి కూడా జారీ చేశారు, అంటే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అలాగే మరొక పక్క పాస్పోర్ట్ సీజింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు గనక ఇండియాకు వస్తే ఏ ఎయిర్పోర్ట్లో దిగినా ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా పాస్పోర్ట్ సీజింగ్ కూడా జరిగింది. అలాగే మరొక పక్క ఇంటర్పోల్ని కూడా ఇటు సిఐడి అధికారులు ఆశ్రయించారు. ముఖ్యంగా ప్రభాకర్ రావుని అలాగే శ్రవణ్ రావుని ఇండియాకి రప్పించేందుకు ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి కూడా సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఇంటర్పోల్ కూడా అనేక ఆధారాలతో పాటు కొన్ని లెటర్స్, డాక్యుమెంట్స్ కూడా ఇంటర్పోల్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఎందుకంటే రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడం అంటే అది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ముఖ్యంగా రెండు దేశాలకు మధ్య ఉన్న ఒప్పందాలు బట్టి ఈ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడం కూడా సిఐడి అధికారులు ఇప్పటికే ఇంటర్పోల్ను ఆశ్రయించిన నేపథ్యంలోని ఇప్పుడు తాజాగా ఏదైతే అమెరికాలోని ట్రంప్ సర్కార్ కొనుదీరింది, ముఖ్యంగా రెండోసారి ట్రంప్ సర్కార్ కొనుదీరడంతో కూడా ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు బట్టి ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక కొలుక్కొచ్చే అవకాశం ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే ట్రంప్ తీసుకున్న నిర్ణయంలోని ప్రధానంగా చూసుకున్నట్టయితే నేరస అంటే చరిత్ర ఉన్న వాళ్ళు కావచ్చు, వలసదారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఆయా దేశాలకు అప్పగించేందుకు ట్రంప్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కీలక నిర్ణయం ద్వారా ఇప్పుడు శ్రవణ్ రావులు, ప్రభాకర్ రావులు ఇండియాకి రానున్నారు. ముఖ్యంగా ఏదైతే వీళ్ళిద్దరినీ కూడా డిపోర్ట్ చేయాలంటూ కూడా ఇప్పటికే తెలంగాణ సర్కార్ అయితే కోరుతుంది. ఎందుకంటే ఈ కేసులో చాలా కీలకమైన వ్యక్తులు శ్రవణ్ రావులు, ప్రభాకర్ రావులు. ఎందుకంటే వీళ్ళిద్దరి సమక్షంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ ప్రారంభమైంది. వీళ్ళిచ్చిన సమాచారం మేరకు కింద స్థాయి అధికారులందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే చేసినట్లు ఇప్పటికే వాళ్ళు స్టేట్మెంట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే తెలంగాణలో Congress గవర్నమెంట్ హయాంలోకి వచ్చిందో మొట్టమొదటిగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే మొదటగా ప్రణీత్ రావును అరెస్ట్ చేసింది. ప్రణీత్ రావును అరెస్ట్ చేసిన తర్వాత ఈ కేసులోని కీలకమైన వ్యక్తులైన ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావులు అమెరికా వెళ్ళిపోయారు. ఇప్పటికే ప్రభాకర్ రావుకి గ్రీన్ కార్డు కూడా మంజూరైంది. అలాగే అతన్ని ఏదైతే రాజకీయ శరణార్థునిగా గుర్తించాలంటూ కూడా అమెరికన్ గవర్నమెంట్ కూడా పిటిషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు శ్రవణ్ రావు కూడా తన వీసా గడువు కూడా ముగియడంతో కూడా ఇంకా యుఎస్లోనైతే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ట్రంప్ సర్కార్ కొలువుదీరడంతో కూడా కొన్ని కీలక నిర్ణయాల్లోని ఇది ఒక ప్రధాన నిర్ణయం అని చెప్పొచ్చు. ఎందుకంటే వలసదారులతో పాటు ఇటు నేర చరిత్ర ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయా దేశాలకు అప్పగించడానికి ట్రంప్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇందుట్లో ఇప్పుడు తెలంగాణకు వచ్చేసి ఇటు శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు ఇద్దరికీ నేర చరిత్ర ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఇలాగ ఫోన్ ట్యాపింగ్లోని కీలకమైన వ్యక్తులు కాబట్టి వీళ్ళని కూడా ఇండియాకు పంపించేందుకు ఇప్పుడు ట్రంప్ సర్కార్ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక కీలక దశకు వచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఇటు ప్రణీత్ రావు ఇచ్చిన మొదట ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇటు చాలా మందిని ఎస్ఐబిలో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా అధికారులు ప్రశ్నించారు, వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు, కొంతమందిని అరెస్ట్ చేశారు, కొంతమంది ఇప్పటికే బెయిల్పై విడుదలయ్యారు. అలాగే తాజాగా ఈ రోజు కూడా తిరుపతన్న కూడా బెయిల్పై విడుదలయ్యారు. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. 10 నెలల పాటు తిరుపతన్న ఇప్పటికే జైల్లో ఉన్న నేపథ్యంలో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో కూడా తిరుపతన్న కూడా విడుదలవుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసు ఇది చివరి స్టేజ్లో ఉన్న నేపథ్యంలోని ఇప్పుడు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు కనుక ఇండియాకు వస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులోని వాళ్ళ పైన ఉన్న వ్యక్తులు అంటే ఇప్పటికే వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా చూసుకుంటే BRS లోని ప్రధానంగా అంటే ఈ రాజకీయ వ్యక్తులు అంటే పెద్ద రాజకీయ వ్యక్తుల పేర్లు ఉన్నట్లు ఇప్పటికే పోలీసులు అయితే గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ కేసులోని కేవలం ఎస్ఐబిలో పనిచేసిన వాళ్ళు, ఇటు డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులను ఒకళ్ళనే పోలీసులు విచారించారు. ఇప్పుడు కొద్ది రోజుల క్రితం ఇది రాజకీయంగా యూటర్న్ కూడా తీసుకుంది. కొంతమంది రాజకీయ వ్యక్తులకు నోటీసులు ఇచ్చి మరి జూబ్లీహిల్స్ పిఎస్లోని విచారణ అయితే జరిపారు. అలాగే మరొక పక్క 2 రోజుల క్రితం కూడా ఏదైతే త్రిపుర గవర్నర్ ఏదైతే ఇంద్రసేనారెడ్డి ఫోన్ కూడా ట్యాప్ అయినట్లు ఇప్పటికే అధికారులు కూడా గుర్తించారు. ఇలా ఒక్కొక్క విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక్కొక్క అంశం బయటకు వస్తున్న నేపథ్యంలోని ఇప్పుడు ట్రంప్ సర్కార్ తీసుకున్న ఈ కీలక నిర్ణయం మన తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసుకి చాలా ఉపయోగపడనుంది. ఎందుకంటే రెడ్ కార్నర్ నోటీస్ ద్వారా వాళ్ళని ఇండియాకి రప్పించేందుకు పోలీసులు కావచ్చు, ఇటు సిఐడి అధికారులు చాలా శ్రమిస్తున్నారు. కాకపోతే ఆ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడం అంటే రెండు దేశాలకు మధ్య ఉన్న ఒప్పందాన్ని బట్టి ఈ రెడ్ కార్నర్ నోటీసులు అయితే జారీ అవుతాయి. ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా కీలకంగా అలాగే చాలా పెద్ద విషయం అనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు రెడ్ కార్నర్ నోటీసులకి ఇప్పటికే ఇంటర్పోల్ని ఆశ్రయించడం, దానికి తగిన ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ట్రంప్ సర్కార్ కొలువుదీరడంతో కూడా ఇప్పుడు దీంట్లో ఒక కీలకమైన నిర్ణయమైన ఈ నేర చరిత్ర ఉన్న వాళ్ళు వలసదారులు అందరినీ కూడా ఇటు ఆయా దేశాలకు పంపించాలంటూ కూడా కీలక నిర్ణయం తీసుకోవడంతో కూడా ఇప్పుడు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను డిపోర్ట్ చేయాలంటూ కూడా ఇటు తెలంగాణ సర్కార్ అయితే కోరుతుంది. వాళ్ళని గనక ఇండియాకి రప్పిస్తే ఈ కేసులోని వాళ్ళని విచారిస్తే చాలా కీలకంగా పెద్ద పెద్ద వ్యక్తుల పేర్లు, బడా రాజకీయవేత్తల పేర్లు బయటకు వచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులోని కీలకంగా 10 ఏళ్ల పాటు BRS హయాంలో ఉంది. BRS హయాం ఉన్న సమయంలోని 2 ఎలక్షన్స్తో పాటు బై ఎలక్షన్స్లో కూడా ఫోన్ ట్యాపింగ్ని చాలా కీలకంగా ఉపయోగించుకున్నారు. ఇటు ఆపోజిట్ పార్టీస్ అంటే అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటు అతని అనుచరులు, అలాగే అతని సోదరులు అందరూ మొత్తం వీళ్ళందరూ ఫోన్ ట్యాప్ చేశారు. కాబట్టి ఇందులో ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు చాలా కీలకమైన వ్యక్తులు. ఇప్పుడు ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయంతో వాళ్ళు ఇండియాని రప్పించే ప్రయత్నాలు అయితే చేసే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు Satish.
Right, thank you Kumar.